అందరికీ నమస్కారం. ఈ రోజటి మంచి కథ ద్వారా మంచి మాట. ఒకరోజు ఒక విద్యార్థి గురువుగారి దగ్గరికి వెళ్ళి ఇలా అడిగారంట. ఏమని అంటే, గురువుగారు గురువుగారు, మనము ఎక్కువ మాట్లాడితే మంచిదా, తక్కువ మాట్లాడితే మంచిదా అని. అందుకు ఆ గురువుగారు ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఒక ఉదాహరణతో ఇలా చెప్పారు. ఏంటి అంటే, కప్ప రాత్రి పగలు విరామం లేకుండా బెకబెక బెకబెక అని అరుస్తూనే ఉంటుంది. దాని అరుపులు ఎవ్వరూ పట్టించుకోరు. కానీ కోడి ఒక్క పూట మాత్రమే కొక్కరకో అని అరుస్తుంది. కానీ ఆ అరుపు ద్వారా ఊరు మొత్తం కూడా నిద్ర మేలుకుంటుంది. కాబట్టి నువ్వు ఏం మాట్లాడాలి అనుకుంటుంది దీని ద్వారా అర్థం చేసుకో అనగానే ఆ విద్యార్థి తన సందేహం తీరి ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే మనము అనవసరంగా మాట్లాడితే ఏది మాట్లాడినా ఎవ్వరూ పట్టించుకోరు. అదే అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడితే అందరూ కూడా ఆ మాటని వింటారు. కాబట్టి సమయానుకూలత అనేది పాటించాలి. ధన్యవాదాలు.